546వ భాషణం. అన్నామలై స్వామి అడిగారు, ఒకడు మంచే చేశాడు, కానీ చేస్తున్నది మంచే అయినా అప్పుడప్పుడు వాడు బాధపడక తప్పదు. మరొకడు దుర్మార్గపు పనులే చేస్తాడు, కానీ సుఖంగానూ ఉంటాడు. అలా ఎందుకు జరుగుతుంది? మహర్షి, సుఖ దుఃఖాలు గతంలోని కర్మల ఫలము, ఇప్పటి కర్మలవి కావు. సుఖ దుఃఖాలు ఒకటి వెంట ఒకటిగా వరుసగా వస్తాయి. సహించుటో సంతోషించుటో ఓర్పుతో చేయాలి, కానీ వాని వెంట కొట్టుకుని పోరాదు. ఎప్పుడూ ఆత్మ నంటి పెట్టుకోవడానికి యత్నించాలి. కార్యపరతలో ఫలితములు లెక్కింపరాదు. అప్పుడప్పుడు కలిగే కష్ట సుఖాలకు కలత చెందరాదు. కష్ట సుఖాలంటే నిస్పృహ కలవాడే నిజంగా ఆనందంగా ఉండగలడు. బ్రాకెట్లో ఉదాసీనంగా ఉన్నవాడే.
అన్నమయ్య స్వామి బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న అడిగాడు మహర్షిని. చాలామంది మహాత్ములు మంచి చేస్తుంటారు, కానీ వాళ్ళు బాధపడుతుంటారు. భగవాన్, కొంతమంది దుర్మార్గులు ఉంటారు, వాళ్ళు చాలా సుఖంగా ఉన్నారు. ఇలా వ్యతిరేకమైనటువంటి ఫలితాలతో అలా ఎందుకున్నారు స్వామి అనేది ప్రశ్న. ఇది చాలామంది సమాజంలో ఉన్నటువంటి ఒక సందేహం కూడా. ఎందుకంటే చాలా చెడ్డ పనులు చేస్తున్నటువంటి వ్యక్తి ఆయనంటే కొన్ని సుఖాలు జరుగుతూ ఉంటాయి, మంచి లాభాలు వచ్చేటువంటి పనులు జరుగుతూ ఉంటాయి. ఒక భక్తి భావనతోనో సేవా భావనతోనో ఉండదగినటువంటి ఒక వ్యక్తికి ఆ ఇంట్లో చాలా దుఃఖకరమైనటువంటి సంఘటనలు జరుగుతుంటాయి. ఈ సహజంగా పల్లెల్లో, మానవ జీవితంలో, పట్టణాల్లో చాలామందిలో గ్రహించవచ్చు మనం. దానికి ఏమి అన్నప్పుడు భగవాన్, అయ్యా, ఇప్పుడు సుఖదుఖాలు ఇప్పటివి కాదు వాటి ఫలితాలు. గత జన్మలలో వారు చేసినటువంటి కర్మానుసారమే నేడు అవి సుఖములుగా దుఃఖములుగా మనకు సంభవిస్తుంటాయి. ఇప్పటి కర్మలు అవి కావు. సుఖ దుఃఖాలు ఒకటి వెంట ఒకటి వరుసగా వస్తూ ఉంటాయి. ఇది చాలామంది అనుకున్నాం మనం చాలాసార్లు కూడా. మహాభారతంలో కూడా ఉంది ఇది.
సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం, సుఖం దుఃఖం మనుష్యానాం చక్రవర్తి పరివర్తనే. అంటే మానవ జీవితంలో సుఖము వెంబడి దుఃఖం వస్తుంటుంది, దుఃఖం వెంబడి సుఖం వస్తుంటుంది. ఇది ఒక కాలచక్రములాగా మానవ జీవితంలో సుఖ దుఃఖాలు పెనవేసుకుని ముందుకు కదులుతూ ఉంటాయి. దీనికి సాక్షిభూతంగా నిలబడండి అని అంటుంది మహాభారతంలో శ్లోకం. అదే పొద్దున మనం కొన్ని ఉదాహరణలు మహాభారతం నుంచి చెప్తూ పాండవులకు జరిగినటువంటిది అటువంటిదే నేను చెప్పాను. ఏదో సుఖంగా ఉన్నారనుకుంటే అప్పుడే లక్క కొంప అంటే లక్క ఇల్లు దహనం. పోనీ అక్కడేదో కొంచెం బాధ అనుకుంటే మళ్ళీ అక్కడ బకాసురుని వధించడం అనే సుఖం. అక్కడేదో మంచి జరిగింది కదా అనుకుంటే మళ్ళీ ఎలా బయటపడాలి అన్నటువంటి దుఃఖం. సరే అనుకున్నటువంటి బాధల్లోనే మళ్ళీ ద్రౌపదిని వివాహం ఆడేటువంటి సుఖం, మళ్ళీ హస్తినాపుర ప్రవేశం, ఏదో ఒక రకంగా సర్దుబాటు చేసుకోవడం, ఇంద్రప్రస్థ నగరాన్ని నిర్మించుకోవడం, హాయిగా ఉన్నారులే బిడ్డలు, ఇంకా పాండవులు సుఖంగా ఉన్నారు అనుకోవడం, అంతలోనే మళ్ళీ మాయా జూదం, మళ్ళీ దుఃఖం, మళ్ళీ అరణ్య ప్రవేశం. సరే అరణ్యవాసం అజ్ఞాతవాసం ఏదో ఎక్కేశారు పర్వాలేదు అనుకుంటే పర్వాలేదు, దాన్ని సుఖంగా దాటేసామనుకుంటే మళ్ళీ అంతలో రాయభారం జరుగుతుంది పర్వాలేదు అనుకుంటే యుద్ధం. యుద్ధం తర్వాత ధర్మరాజు నేను సింహాసనాన్ని అధిష్ఠించను చెప్పడం. ఈ విధంగా మహాభారత కథంతా కూడా ఎంటులాగా సుఖము దుఃఖము పెనవేసుకొని నడుస్తూ ఉంటుంది. అందుకని ఆ కథలు అటువంటి ఇతిహాసం అంటారు, ఐతిహాస్యము అంటారు. అంటే ఎలా జరిగింది అని చెప్పడానికి మనకు పెద్దలు మహాత్ముల జీవిత చరిత్రను చాలా మలుపులతో దాన్ని సరిదిద్ది మానవ జీవిత పరమావధి ముక్తియే ప్రధానము అన్న దానికోసం మానవాళికి అటువంటి మహాభారతాన్ని, రామాయణాన్ని, భాగవతాన్ని అందించారు. కథల్లో సారాంశం అది. మనం కథను పట్టుకొని సారాంశాన్ని వదలకూడదు, సారాంశాన్ని పట్టుకొని కథలు వదిలేయాలి. అయితే మనకు జరుగుతున్నటువంటి చిక్కు ఎక్కడ వచ్చిందంటే కథను పట్టుకున్నాం, సారాంశాన్ని వదిలేస్తాం. ఇది సమస్య. కాబట్టి ఈ మహర్షిని అన్నామలై స్వామి అడిగింది వాస్తవమే. దానికి భగవాన్ చెప్తున్నారు, అయ్యా సుఖ దుఃఖాలు ఒకటి వెంకట వరుసగా వస్తుంటాయి. మానవులకి మహాత్ములకే జరిగిందంటే సాధారణమైన మానవుడికి ఇది పెద్ద సమస్య కాదు.
సహించుటో సంతోషించుటో ఓర్పుతో చేయాలి. అయితే ఆ సహనము చాలా ప్రశాంతంగా సాగాలి, ఓపికతోనూ సాగాలి. ఒక ఓపిక సహనం ఎప్పుడు వస్తుందంటే, ఇదిగో ఇలాంటి సత్సాంగత్యాలు చేయడం వలన ఒక కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. ఆ కష్టంలో నుంచి మనం తప్పించుకొని ఏదో వెళ్ళిపోయి ఏదో మరణిద్దామా, ఆ బాధకి తట్టుకోలేకుంటే ఏమైనా చేసుకుందామా, ఇలాంటివి రావు. అందుకని ఇలా అప్పుడప్పుడు ఈ సత్సాంగత్య కార్యక్రమం చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఓహో కష్టాలు అనేది మనకే కాదు, పెద్ద పెద్ద వాళ్ళకు కూడా వచ్చాయి. వాళ్ళు దాన్ని ఏ విధంగా సహించారు, ఏ విధంగా దాన్ని దాటారు అనే ఒక పరిష్కారం మార్గం ఇలాంటి కార్యక్రమాల జరుగుతుంది. అప్పుడు జీవితంలో ఒడిదుడుకులను తట్టుకొని మన జీవన పదమైనటువంటి మరణాంతం వరకు మనం చేయవలసినటువంటి విధానం ఏమిటి, అనుసరించవలసిన విధానం ఏమిటి తెలుస్తుంది. అది దీని యొక్క ముఖ్య ఉద్దేశమే. అంతేగాని ఇదేదో కాలక్షేపం చేయాల్సిన అవసరం కాదు. అది చాలామంది చాలా తెలివి తక్కువగా ఒక మాట అంటుంటారు, మాకేం పొద్దుపోవట్లేదు, కాలక్షేపం ఏమైనా చేద్దామా, హరికథ కాలక్షేపం. ఎంత తప్పు పదం అండి అది. హరికథ అనేది కాలక్షేపమా? తప్పది. అంటే భగవంతుని గురించి చింతన ఏదో పొద్దుపోకుండా కాలక్షేపం చేసుకోవడం అనేది ఎంత తప్పు పదం అది. అలా తప్పు పదాలు అవి. కాలక్షేపం కాదది. కాలహరుడు, కాలాతీతుడైన పరమాత్మను యొక్క గుణగణాలు తెలుసుకొని, ఓహో మనం కూడా ఈ కాలగర్భంలో కలిసిపోయే వాళ్ళమే కదా, కాలగర్భంలో కలిసిపోకుండా అమృతత్వాన్ని పొందడం ఎలా, మనం ఏ విధంగా ఈ జీవిత సమస్యను ఎదుర్కోవాలని చెప్పుటే హరికథ అనేది. అలా వీటి వలన ఆ విధంగా వస్తుందండి. వాని వెంట కొట్టుకొని పోరాదు, సుఖము ఎడలు కానీ దుఃఖము ఎడలు కానీ మనం కొట్టుకొని పోరాదండి. ఏమండి, అవునా కదా? ఇప్పుడు మనం ఒక పాటలో కూడా రాశాను నేను, వేగమైన నది ఉన్నగాని, వేగమైన నది ఉన్నగాని గట్లు లేకనే ప్రవహించదోయి, వేగమైన నది ఉన్నగానే గట్లు లేకనే ప్రవహించదోయి, నీతి నియమము కలిగుండు మానవ, నీతి నియమము కలిగుండు మానవ, నిజమునే నమ్మరా. దానిలో ఎంతటి ప్రవాహము వేగవంతమైన నది అయినా ఖచ్చితంగా ఆ వైపు ఈ వైపు గట్లు ఉండే తెరతాయి.
ఆ గట్లు రెండు స్థిరంగా ఉంటాయి, మధ్యలో ఉన్నటువంటి వేగ నది జీవితం వెళ్ళిపోతుంటుంది. మన జీవితం కూడా, మానవ జీవితం కూడా నీతి అనేది ఒక కట్ట, ఒక అడ్డు, ఒకవైపు తీరం, ఇంకొక వైపు నియమం. నేను ఆదివారం సత్సంగానికి వెళ్ళాలి, ఒక నియమం పెట్టుకోవాలండి. ఏదో ఒక సాగు తెప్పించి ఎలా తప్పించుకోవాలనేది కాదు కావాల్సింది, ఒక నియమం. ఇప్పుడు సార్ అడిగారు, సార్ నేను లేటుగా వస్తున్నాను, నాకేమో మనసులో వద్దు, లేటుగైనా సరే అక్కడికి వచ్చి అడుగు పెట్టడం ఒక మంచి నియమం అది. శ్రీరామకృష్ణ పరమహంసల వారి జీవిత చరిత్ర అందుకని నేను చదవమనేది. ఆయన ఒక ఇంటికి నేను ఈరోజు వస్తామని అంటాడు, మాటిచ్చాడు కూడా, నేను సులభంగా నేను వస్తానని చెప్పలేనా, ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చే తీరుతాను రేపు అని అన్నాడు. పొద్దుపోయింది, అర్ధరాత్రి అయిపోయింది. ఆయన ఆ రోజుకి మర్చిపోయాడు. అర్ధరాత్రి 12 గంటలకు గుర్తుకొచ్చేసింది, ఫలానా వ్యక్తి ఇంటికి మనం వస్తామన్నామే అంతే. హడావుడిగా నడుచుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరూ నిద్రపోతున్నారండి, 12 గంటలు కదా. ఆ ద్వారబంధం కాడ అడుగుపెట్టి, నేను వచ్చేసానయ్యా నీ ఇంటికి వెళ్ళిపో. మరో చెప్తాడు, ఏమోయ్ నేను మీ ఇంటికి వస్తామన్నాను కదా, వచ్చేసాను రాత్రి 12 గంటలకు. ఈ మహాత్ముల యొక్క జీవిత చరిత్రలను మనం నేర్చుకోవాల్సి. అలవి కాని సమస్యలు, ఏదో మనం తీర్చుకోలేని సమస్యలు ఎదురొడ్డినప్పుడు మనం ఏం చేయలేం. ఇప్పుడు ఏమండి, నాకు కూడా ఏదో అనుకోలేనటువంటి సమస్య, రాలేని సమస్య ఉంటే రాలేను, మనం ఏం చేయలేం, అది వేరే. అవకాశం ఉండి మనం ఆ నియమాన్ని పాటించాలి. అట్లా నీతి నియమము రెండు తీరములు మనకు మన జీవన వేగన తట్టుకొని నిలబడతాయి. మన జీవనంలో ఎన్ని ఆటుపోట్లు, సుఖ దుఃఖాలు, ఎన్ని సమస్యలు అంత వేగంగా మనకు వస్తున్నా కూడా ఈ నీతి నియమం అనే రెండు అడ్డుకట్లుగా ఉంటే, ఆ రెండు అటువైపు గట్లుంటే కంట్రోల్ చేస్తాయి, నిలబడుతుంది మానవ జీవితం. నిజము నేను నమ్మితే ఇక దానికి మించిందే లేదు అని ఆ పాటలో సారాంశం అది. కాబట్టి మనం కూడా రమణులు చెప్తున్నారు, నాయన ఆ సుఖ దుఃఖాలు ఆ సుడిగుండాలలో నువ్వు కొట్టుకొని పోరాదు, చూడు, గ్రహించు, చూడు, సహజంగా చూడు, సహనముతో వీక్షించు, ఎప్పుడూ ఆత్మను అంటిపెట్టుకోవడానికి ప్రయత్నించు. ఓహో పరమేశ్వర, ఈ సుఖము దుఃఖము, ఈ ద్వంద్వాలు, ఈ మంచి చెడు, రాక పోక, ఇవన్నీ కూడా ద్వంద్వములే కదా, ఇవన్నీ నేను చూసేటువంటి ఒక సాక్షిభూతమునే కదా అని నువ్వు గ్రహించి కలత చెందకుండా ఉంటే కార్యపరతలో ఫలితాలు లెక్కింపరాదు నాన్న. ఏదో ఫలితాలు వస్తుంటాయి, అయ్యో ఈ ఫలితం ఎట్టొచ్చింది, ఆ ఫలితం అట్టొచ్చింది, నేను ఇంత చేయాలని ఇంత అనుకున్నాను అంతే వచ్చింది అని కుంగిపోబాకు. వస్తుంటుంది, ఏదో మన కాల వైపరీత్యం లేదా కాలానుగుణం లేదా మనకు రావాల్సినటువంటిది ఎంతో అంతే మనకు వచ్చి తీరుతుంటుంది. ఫలితాలను ఎక్కువగా మనం ఆలోచించే కొద్దీ మన జీవన పరమావధి దెబ్బతింటుంది. కాబట్టి ఆ ఫలితాలు కూడా ఎక్కువ లెక్కించదు, వచ్చిన దాంతో సంతృప్తి చెందు. అప్పుడప్పుడు కలిగే కష్ట సుఖాలకు కలత చెందద్దు. అప్పుడప్పుడు వస్తాయి. మానవ జీవితం అన్న కాడికి అంత సాఫీగా ఏం సాగదు. బ్రతుకు పూల బాట కాదు, అది పరవశించి పాడుకునే పాట కాదు అని ఒక సినిమా కవి. ఇదేం పూల బాట కాదు వసంతం లాగా నడిచిపోవడానికి. అప్పుడప్పుడు ముళ్ళు వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తుంటాయి. వాటికి కలత చెందద్దు. కలత చెందకుండా ముందుకు సాగు. కష్ట సుఖాలంటే నిస్పృహ గలవాడే ఏమనన్నా నిజంగా ఆనందంగా ఉండగలడు. నిస్పృహ అంటే వాటి ఎడల అంటే అంటకుండగా, సరే సుఖము అట్లే ఉండు, దుఃఖము అట్లనే ఉండు. ఇది చాలా గొప్ప విషయం అండి. వీడే జ్ఞాని. కష్ట సుఖాలు ఎడల నిస్పృహ కలిగి ఉన్నవాడే, అంటే స్పృహ లేకుంటున్నటువంటి వాడే, ఉదాసీనంగా ఉన్నటువంటి వాడే జ్ఞాని. ఇంకా సర్వశాస్త్రాలు ఆయనకు అర్థమైనట్టే. సుఖం కలిగినప్పుడు, మనకు ఒక మంచి సుఖం వచ్చేసింది అనుకున్నప్పుడు నిస్పృహ దాని మీద పెట్టాలి. అప్పుడు ఎటా నిస్పృహతో ఉండడం ఎలా అనే తెలుసుకోవాలి. పెద్దగా ఆరాట పడకుండా, ఎగిరెగిరి పడకుండా, ఏమండి అది చిన్న సంతోషం ఏదో మంచి కలిగిన దానికి మానవుని పట్టలేరు. ఎగిరెగిరి పడుతుంటాడు. అంట నాకు ఎంత తెలుసు అంటాడు, నాకు అంత తెలుసు అంటాడు, నీకు ఎన్ని లక్షలు ఉన్నదంట, నాకు ఎన్ని లక్షలు ఉన్నది అంటాడు. ఏదో ఒకటి వచ్చేస్తుంది. కాబట్టి ఆ రకంగా నువ్వు ఉండగలిగితే, నిజంగా ఉండగలిగితే నీకు ఆత్మసుఖం దగ్గరలోనే ఉంటుంది నాయన. కష్ట సుఖాల గురించి పట్టించుకోవద్దు అని అన్నామలయ స్వామికి భగవాన్ రమణులు చాలా చక్కగా సెలవిచ్చారు.